Audio Jungle.
నమస్తే, మీరు చూస్తున్నది nireekshana news. నేను మ్యాజిక్ రాజా. జర్నలిస్టుల డిమాండ్లు పరిష్కరించకపోతే ఆందోళనలు తప్పవని ఇండియన్ journalist యూనియన్ iju అనుబంధ Telangana state union of working journalist TUWJ Peddapalli జిల్లా శాఖ అధ్యక్షులు మల్లవజ్జల వంశీ అన్నారు. జర్నలిస్టులు తమ హక్కుల సాధనకై బుధవారం హైదరాబాదులోని సమాచార పౌర సంబంధాల శాఖ కార్యాలయం ముందు టీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో బుధవారం జరిగిన మహాధర్నాలో వేలాది మంది జర్నలిస్టులు పాల్గొన్నారు. పెద్దపల్లి జిల్లా శాఖ నుంచి కూడా జర్నలిస్టులు భారీగా తరలి వెళ్లారు. ఈ సందర్భంగా వంశీ మాట్లాడుతూ, జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించకుండా నాడు 10 ఏళ్ల కాలం బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తే, నేడు 2 ఏళ్లుగా అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే నిర్లక్ష్య ధోరణి అవలంబిస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. గుర్తింపు కార్డులు, హెల్త్ కార్డులతో పాటు అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని, వృత్తి కమిటీలు ఏర్పాటు చేయాలని తదితర డిమాండ్ల కోసం ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తే ఇప్పటికీ సానుకూలంగా స్పందించకపోవడంతోనే మహాధర్నా నిర్వహించాల్సి వచ్చిందన్నారు. ప్రజాపాలన అని చెప్పుకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వం జర్నలిస్టులకు హెల్త్ కార్డులను మంజూరు చేయకపోవడం బాధాకరమన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో iju నాయకులు పాలకుర్తి విజయకుమార్తో పాటు యూనియన్ జిల్లా నాయకులు పి శ్యామ్ సుందర్, జక్కం సత్యనారాయణ, గోలి సమిరెడ్డి, కెఎస్ వాసు, సురభి శ్రీధర్, మనోహర్ రెడ్డి, బైరం సతీష్, రాజ్ కుమార్, దబ్బెడ శంకర్, సుధీర్ బాబు, మామిడి సత్యనారాయణ, కృష్ణ, మెండలింగయ్య తదితరులు పాల్గొన్నారు.
చాలా కాలంగా పెండింగ్లో ఉన్న జర్నలిస్టు సమస్యల పరిష్కారం కోసం మొత్తం తెలంగాణ జర్నలిస్టు సమాజం ఇవాళ ప్రభుత్వం మీద, సమాచార శాఖ మీద ఆగ్రహం వ్యక్తం చేసింది. 33 జిల్లాల నుంచి పుట్టలు వెలిగినట్టు జర్నలిస్టులు అందరూ దాదాపు 2000 మంది ఇవాళ హైదరాబాద్ మహాధర్నా కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళందరికీ పెద్దపల్లి జిల్లా శాఖ పక్షాన, కోల్బెల్ట్ పక్షాన జర్నలిస్టులు మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే జర్నలిస్టులకు అక్రిడేషన్ కార్డుల మంజూరీ, హెల్త్ కార్డుల మంజూరీ, ఇళ్ల స్థలాల మంజూరీ, వృత్తి కమిటీల ఏర్పాటు చేయని పక్షంలో తప్పకుండా జర్నలిస్టు ఉద్యమాలను మరింత తీవ్రతరం చేస్తుంది తెలంగాణ వర్కింగ్ journalist యూనియన్ iju. అందుకోసం జర్నలిస్టు సమాజం మొత్తంగా సిద్ధంగా ఉన్నది. జర్నలిస్టులు ప్రభుత్వంపై వాళ్ళ హక్కుల కోసమే ఆగ్రహాన్ని ప్రదర్శిస్తున్న సందర్భం ఇది. ఇది రేపు పొద్దుగాల సామాజిక ఉద్యమంగా రాజకీయ రూపాంతరం చెందితే రాష్ట్ర ప్రభుత్వం అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఒక నేల ఎంత ఓపికగా ఉంటుందో ఇవాళ జర్నలిస్టులు తెలంగాణ వచ్చిన తర్వాత 12 ఏళ్ళుగా ఒక పుష్కర కాలంగా ఓపికగా వ్యవహరిస్తున్నారు. అప్పుడు 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలన కానీ, ఈ 2 ఏళ్ల కాంగ్రెస్ పాలన కానీ జర్నలిస్టులను చాలా నిర్లక్ష్యానికి గురి చేస్తున్నది. మేమేమి గొంతెమ్మ కోరికను కోరట్లేదు. ఇందులో ఆర్థికపరమైన భారం ప్రభుత్వం మీద ఏమీ పడేది లేదు. కేవలం గుర్తింపు కార్డులు ఇవ్వమని అడుగుతున్నాం, హెల్త్ కార్డులు మంజూరు చేయమని అంటున్నాం. హెల్త్ కార్డుల మంజూరు అనేది ప్రభుత్వానికి అది బాధ్యత. ప్రజాప్రభుత్వం అని చెప్పుకున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తప్పకుండా వెంటనే జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో తప్పకుండా ప్రభుత్వం మీద ఉద్యమాలకు జర్నలిస్టు లోకమంతా సిద్ధపడుతుంది. అప్పుడెప్పుడో మొత్తం అంతా గడ్డగాలినాక మందులు పెట్టుకోవడం కన్నా ముందే ఒక శాంతియుతమైన వాతావరణంలో సత్సంబంధాలను కొనసాగించే నేపథ్యంలో ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నాం. ఇప్పటికే 2 ఏళ్లుగా చాలా ఓపికగా జర్నలిస్టులు ప్రభుత్వం పట్ల సానుకూలతోనే వ్యవహరించారు. కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో చాలా పెద్దగా చెప్పింది జర్నలిస్టుల విషయంలో, కానీ అసలు పట్టించుకోవడం లేదు. 2 ఏళ్ల క్రితం ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన అక్రిడేషన్ కార్డులను 3 నెలలకోసారి రెన్యువల్ చేస్తూ నిస్సిగ్గుగా అక్రిడేషన్లను పెండింగ్లో పెడుతున్నది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి జర్నలిస్టుల ప్రధానమైన ఈ 5 డిమాండ్లు పరిష్కరించాలని తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్గా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో తప్పకుండా ఈ ప్రభుత్వం జర్నలిస్టుల ఆగ్రహానికి గురవుతుంది అనేది హెచ్చరిక కూడా చేస్తున్నాం.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.